ఆంగ్ల అక్షరాస్యతను ప్రతి ఉపాధ్యాయుడు అలవర్చుకుని తరగతి గదిలో పిల్లలకు సులభంగా ఆంగ్లం బోధించడానికి సన్నద్ధం అవ్వాలని బుచ్చిరెడ్డిపాలెం మండల విద్యాశాఖ అధికారులు ఎం దిలీప్ కుమార్, పివి రత్నం అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బుధవారం రెండు నుండి ఐదవ తరగతి బోధించే ఆంగ్ల ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుత సాంకేతిక యుగంలో ఆంగ్ల భాషకు ఎనలేని ప్రాధాన్యం ఏర్పడిందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలన్నారు. శిక్షణానంతరం పరీక్ష నిర్వహించి ఉపాధ్యాయులకు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్ చైతన్య చక్రవర్తి, వసంత్, సురేఖ, సుధీర్ కుమార్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు, విడవలూరు ఆంగ్ల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
విద్యాశాఖ అధికారి బుచ్చిరెడ్డిపాలెంగా పనిచేస్తున్నాను. ఈరోజు సమగ్ర శిక్ష ఏఎంఓ గారు సుధీర్ గారి ఆదేశాల మేరకు మేము బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు మరియు విడవలూరులో రెండు నుంచి ఐదు తరగతుల వరకు ఇంగ్లీష్ బోధిస్తున్నటువంటి నూట యాభై మంది ఉపాధ్యాయులకు ఒకరోజు శిక్షణా తరగతులని వివా ఫౌండేషన్ ద్వారా మేము అందజేయడం జరిగింది. దీనికి మాస్టర్ ట్రైనర్గా చైతన్య గారు అటెండ్ అయ్యి పిల్లలకి ఇంగ్లీష్ మీద ఉన్నటువంటి భయాన్ని పోగొట్టి సులభంగా ఇంగ్లీష్ని చదవడానికి అనేక టెక్నిక్స్ని ఉపాధ్యాయులకు నేర్పించారు. ఈ టెక్నిక్స్ అన్నీ కూడా పాఠశాలల్లో ఉపయోగించి పిల్లలకి ఇంగ్లీష్ మీద ఉన్న భయాన్ని తొలగించి వాళ్ళు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే విధంగా, సులభతరంగా చదివే విధంగా కార్యక్రమాల్ని ఏర్పాటు చేశాం. ఆ రకంగా ఉపాధ్యాయులు అందరికీ శిక్షణ ఇచ్చాం. ఇది ఉపాధ్యాయులు పాఠశాలలో నిర్వహించడం వల్ల విద్యార్థులందరికీ కూడా ఇంగ్లీష్ అంటే భయం పోతుందని మేమైతే ఆశిస్తున్నాం. చక్కటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి చైతన్య గారికి విద్యాశాఖ బుచ్చిరెడ్డిపాలెం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు చైతన్య. నేను విభా లీప్ ఫార్వర్డ్ యొక్క ఆర్గనైజేషన్ నుండి ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు మేము ఈ యొక్క విభా లీప్ ఫార్వర్డ్ యొక్క ప్రోగ్రామ్ గురించి, ఈ యొక్క టీచర్స్ ట్రైనింగ్ అనేది అల్లూరు, బుచ్చి, విడవలూరు యొక్క మండలాలలో టీచర్ ట్రైనింగ్ కి మేము కండక్ట్ చేయటం చేశాము. సో దీని ముఖ్య కారణం ఏంటంటే, పిల్లలు ఆంగ్లంలో చాలా సులభ పద్ధతిలో ఈ యొక్క ఆంగ్లాన్ని ఎట్లా నేర్చుకోవాలనే దాని మీద టీచర్ కి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాము ఏడు జిల్లాలలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ నెల్లూరు జిల్లాలో ఈ యొక్క బుచ్చాయిరెడ్డిపాలెం హై స్కూల్లో ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ సెషన్లో టీచర్కి చాలా నైపుణ్యవంతమైనటువంటి ఇంగ్లీష్ మీద, ఆంగ్లం మీద శిక్షణ ఇవ్వటం జరిగింది. ఈ శిక్షణలో భాగంగా ఎంఈఓ గారు ప్రెజెంట్ అయ్యి వారి యొక్క సో ఆ సందేశాలు ప్లస్ టీచర్ని ఈ యొక్క ప్రోగ్రాంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలో వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యంగా టీచర్స్ ఎవరైతే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో సర్టిఫికేషన్ తీసుకున్నారో వాళ్ళకి మేము చివరిలో ఫిజికల్ సర్టిఫికేట్ కాపీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని దయచేసి ఈ యొక్క మండలాల్లో టీచర్స్ అందరూ కూడా శ్రద్ధగా నిర్వహిస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. ధన్యవాదాలు.
Yeah.